నట సార్వభౌమ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు తెలుగువారి ఆత్మగౌరవం మరియు ఆంధ్రుల ఆరాధ్య దైవం అన్న నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ సైనికులకు తెలుగు భాష తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అలాగే నందమూరి అభిమానులకు అలాగే మీడియా సోదరులకు నా హృదయపూర్వక వందనాలు ఎన్టీఆర్ రామారావు తెలుగు వారికి పరిచయం చేయవలసిన పేరు లేదు ఎందుకంటే ఆయన ఈ విశ్వంలోనే పేరుగాంచిన ఒక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఎన్టీ రామారావు గారేనని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను ఆయన ప్రస్థానం రాష్ట్ర రాజకీయాల ఒక మైలురాయి ఆయన పరిపాలన కొత్త తరాలకు నిదర్శనం ఆ మహానుభావుడు చేసిన పరిపాలనలో కొన్ని పథకాలు ఈ రోజు వరకు కూడా జనాలు తలుచుకుంటున్నారంటే ఆ మహానుభావుడికి నిజంగా అంటే ఈరోజు నివాళి అర్పిస్తున్నాము ఆయన రెండు రూపాయలు కేజీ బియ్యం ప్రతి పేదలకు కడుపు నింప నింపాలని ఒక మంచి ఉద్దేశంతో ప్రవేశపెట్టిన పథకం ఆ పథకాన్ని ఇతర రాష్ట్రాలు సైతం కొనియారాడు ఆ మహానుభావుడు తీసుకున్న ఏదైతే ఆ రెండు కేజీల పథకాన్ని బియ్యం పథకాన్ని కేంద్రం ప్రభుత్వం కానీ పొగడతల విమర్శలు పొగడత పొగడతలు చేసినారు ఎందుకంటే ఈరోజు భారత రాష్ట్రంలోనే ఏకైక వ్యక్తి రెండు కేజీల బియ్యం పేద కడుపులో పేదోళ్ళకి కడుపు నింపడానికి తీసుకుని వచ్చిన పథకం ఎన్టీఆర్ గారేనని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను అదొక సంచలన నిర్ణయం మరొక నిర్ణయం ఏమంటే పటేల్ పరిపాలన రద్దు అని ఆయన గ్రామీణ రైతులకు ఏదైతే భూముల వ్యవస్థ ఉందో అది పటేల్ వ్యవస్థలో ఉండేది ఆయన అది రద్దు చేసి ఈ రోజు వరకు ప్రతి రైతు గుండెల్లో స్థిరస్థాయిగా నిలిచిపోయినారు అలాంటి వ్యక్తి ఈ రోజు వర్ధంతి ఉంది కాబట్టి ఆయనకి మేము నివాళులు అర్పిస్తున్నాము అని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను రోజు ఎంసీహెచ్ హాస్పిటల్ మదర్ చైల్డ్ లో హాస్పిటల్లో రోజు అందరికీ టిఫిన్ పేషెంట్లకి ఒక ఐదు వందల కుటుంబాలకి టిఫిన్ పంచినామని ఆయన స్ఫూర్తితో ఆయన సేవ ఏదైతే సేవా కార్యక్రమాలు చేసినాడో ఆ స్ఫూర్తితో నేను ఒక తెలుగుదేశం కార్యకర్తగా నేను కూడా స్ఫూర్తిగా చేయాలని మీడియా ముఖంగా తెలియజేస్తుంది